ఆగస్టు 2024 వార్తలు చూద్దాం. సత్యన్న చదివేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి. ఉపాధి హామీ హామీ అయినా కూలి మాట ఏంటి? ఉపాధి హామీ హామీ అయినా కూలి మాట ఏంటి? 15 రోజులు రావాల్సిన కూలి నెలలు గడుస్తుంది. ఇది స్పెషల్ ఆఫీసర్ పనితీరమా? లెక్క చెప్పక పైసా ఏది? జర మా కష్టాలు ఆలకించండి, లెక్క చూడండి. సర్కారీ పెద్ద సార్లు పైకం రాకపోయే రోజుల మీద పడుతుంది. ఇది కూలి కన్నీటి కథ. కొన్ని కూలీలు పనిచేసి కన్నీటి కారుస్తున్నారు. వారు 15 రోజులు కావాల్సి వచ్చినా నెల రోజులు గడుస్తున్నా కూడా వాళ్ళ పని ఉపాధి పనికి పోయి వాళ్ళ కన్నీటి కష్టం వాళ్ళ వర్ణాతీతం, ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదు అక్కడ వాళ్ళ పరిస్థితి. ఇది స్పెషల్ ఆఫీసర్ పనితీరమా, ఆఫీసర్ల పనితీరా, లేకపోతే ఎవరి పనితీరు, ప్రభుత్వం పనితీరా? కొద్దిగా ఆ డబ్బులు పని చేయగానే 10-15 రోజుల్లో ఎప్పుడెప్పుడు వారం రోజుల్లో వచ్చేటట్టు చూసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి పని చేస్తారు కదా వాళ్ళు కష్టపడి, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేటట్టు ఏదో డబ్బాలు కొట్టుకొని మేము ఆ పని కల్పిస్తాం ఈ పని కల్పిస్తాం ఇచ్చే తక్కువ డబ్బులు వాళ్ళకి. ఉపాధి హామీ కూలీ పని మాటేంటి? వాళ్ళని ఇప్పటికైనా పట్టించుకొని వాళ్ళకి న్యాయం చేయాలని వాళ్ళు అక్కడ కథనం ప్రకారం కోరుకుంటున్నారు. కన్నీటి ఇది కన్నీటి కదట. ఇంకోటి చూద్దాం. అబ్బాయి ఇది చూడుగా జోరుగా జోరుగా మందు పోతుందంట. జోరుగా రాముడు అంట, జోరుగా సీతారాముడి బెల్ట్ దంద. ఇక్కడ చూడండి, జోరుగా రాముడి బెల్ట్ దంద అంటే జోరుగా బెల్ట్ షాపులలో మందు అమ్ముతారు. రోజు కథనాలు ఏదో ఒక పేపర్లో ఏదో ఒక విధంగా ఈ బెల్ట్ షాపుల వ్యవహారం నడుస్తూ ఉంది. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతటా పల్లె జోరు బెల్ట్ షాపులు వెలుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం గుడుంబ తయారీ చెక్ పెట్టడంతో గ్రామాల్లో బెల్ట్ దుకాణాలు జోరుగా కనిపిస్తుంది. ప్రతి మండల పరిధిలో అధికంగా బెల్ట్ షాపులు పెరిగాయి. ఒకప్పుడు మైదాన ప్రాంతాలకే పరిమితమైన బెల్ట్ షాపులు ఇప్పుడు ఏజెన్సీలో కూడా, అంటే ఇంతకుముందు మైదాన ప్రాంతాలు మామూలుగా ఉండే ఊర్లల్లో ఉండేవి, కొద్ది పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలు చూసి మండల కేంద్రాల్లో అసొంటి కాడ సెంటర్లలో పెట్టేది. ఇప్పుడు ప్రతి గ్రామంలో, ప్రతి చిన్న పల్లెటూరులో, తండాలలో కూడా ఇక్కడ ఈ కథనం ప్రకారం ఆ బెల్ట్ షాపుల దందా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వెళ్ళింది. ఇప్పుడు ఇంతకుముందు గుడంబ ఉండే ఆ గుడంబ నియంత్రించింది ప్రభుత్వం, కానీ ఇప్పుడు మాత్రం ఆ బెల్ట్ షాపులు మాత్రం నియంత్రించే వాడే లేకుండా పోయిండు. ఇక్కడ ఆబ్కారీ షాపు కూడా ఏజెన్సీ మండలంలో 2 స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేశారంటూ గుసగుసలు. ఒక్క ఏజెన్సీ ప్రాంతాలనే రెండు రెండు పాయింట్లు ఓపెన్ చేశారట. తెలంగాణ మద్యం పక్క రాష్ట్రాలకు తరలిస్తున్నారంటూ స్థానికులు ఆరోపణ. ప్రతి గ్రామ పంచాయతీకి 10 నుండి 15 బెల్ట్ షాపులు టార్గెట్ అట. ప్రతి గ్రామ పంచాయతీకి 10 నుండి 15 బెల్ట్ షాపులు, ఒక్క గ్రామ పంచాయతీకే 10 నుండి 15 బెల్ట్ షాపులు ఆబ్కారీ శాఖ అధికారుల హస్తం ఉందంటూ ఏజెన్సీ ఆబ్కారీ శాఖ కూడా ఇందులో ఉందని చెప్పేసి, పాత్ర ఉందని చెప్పేసి చూసి చూడనట్టు పోతున్నారు అని చెప్పేసి ఇక్కడ కథనం వచ్చింది. ఇగో ఈ ఆటోలలో కూడా ఫుల్గా మద్యం నడుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతా పల్లె జోరు, పల్లెల్లో జోరుగా బెల్ట్ షాపులు దందా వెలుగులోకి వచ్చింది. అంటే ఇదేంది, ఇంత ప్రభుత్వాలు ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఆబ్కారీ వ్యవస్థ ఉంది, కానీ మరి ఇంతవరకు నియంత్రించబోయింది. ఇంత పెద్ద పెద్ద పేపర్లలో బెల్ట్ షాపులు దందా అని చెప్పేసి, ఒక్క ఏజెన్సీ మండలంలో 2 స్టాక్ పాయింట్లు అని చెప్పేసి పెద్ద కథనం రాశారు. ఇప్పటికైనా కూడా ఆబ్కారీ శాఖ చూసి చూడనట్టు పోకుండా ఆ పల్లెల్లో ఇంతకుముందు మద్యంతో బాధపడతారు ప్రజలు అని చెప్పేసి గవర్నమెంట్లు చాలామంది చాలా గవర్నమెంట్లు వచ్చాయి. చాలా గవర్నమెంట్లు కూడా ఈ మద్యం షాపుల్ని తొలగించడం జరిగింది. కానీ ఇప్పుడు బెల్ట్ షాపులు తయారైనాయి. మద్యం షాపుల బదులు బెల్ట్ షాపులు తయారైనాయి. ఇప్పటికైనా ప్రభుత్వం బెల్ట్ షాపుల మీద, వారు చేసే దందాల మీద అమ్మటే బెల్ట్ షాపుల్ని మూతేసి ప్రజలకి స్వచ్ఛమైన మందు ఇచ్చి వాళ్ళు తాగేటట్టు చూడండి. ఎందుకంటే కాయ కష్టం చేసి సాయంత్రం కొద్దిగా తాగుదామని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ జరిగేది ఏంది, ఆ ప్రభుత్వం ఏదో కొంచెం మంది తాగాలనే వాళ్ళు కాకుండా ఇప్పుడు అందరూ ఎవరు పడితే వారు, ఎవరు ఇష్టం వస్తే వారు తాగడం, తినడం, తిరగడం, ఇదే పని. అందుకనే మందు ఏ వయసు వారికి ఇవ్వాలి, ఎవరు తాగాలి, ఎంత ఇవ్వాలి, ఏ సెంటర్లో పెట్టాలి, కొన్ని కొన్ని సెంటర్లు తీసేయండి. స్కూళ్ళ పక్కన, కాలేజీల పక్కన బెల్ట్ షాపులు, మద్యం దుకాణాలు ఇవన్నీ తొలగించే విధానం చేయండి. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని చాలామంది ఆడవాళ్ళు చాలా విధాలుగా ఏడుకుంటున్నారు. ఇప్పటికీ పెద్ద పెద్ద కథనాలు కూడా రాస్తున్నారు. కానీ అవి పట్టి పట్టినట్టు ఉంటారు. ఎన్నో దుక్కుల స్కూళ్ళ పక్కన, కాలేజీల పక్కన బెల్ట్ షాపులు అమ్మి ఆ పిల్లలకి మద్యం అలవాటయ్యే విధంగా ఉంది. వాళ్ళు రేపు పౌరులే రేపు ఆగమయ్యే పరిస్థితికి వచ్చేటట్టుంది. కానీ ప్రభుత్వం ఎమ్మటే ఆలోచించి ఈ డబ్బాలు కొట్టుకోకుండా మేము మద్యం మేము నిరోధిస్తాం అది ఇది అని చెప్పి చెప్తారు. కానీ నియమిస్తాం ఎక్కువ అయిపోతుంది. అందుకనే ప్రజలు బాగుండాలంటే ఫస్ట్ మద్యాన్ని కంట్రోల్ చేయాలి ఏ ప్రభుత్వాలైనా. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి తెలంగాణ ప్రభుత్వం వెంటనే మద్యాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయాలి. అర్హులకు మాత్రమే ఆ మందు అందేలా చూడాలి. ఈ కథనం ప్రకారం బెల్ట్ షాపుల దందా, అడవి చెట్లు తొలగింపు, ఫారెస్ట్ అభివృద్ధి వృద్ధి అంటే చెట్లను తీసివేయడమా? ఇది అడవి చెట్లను తీసేస్తే అభివృద్ధి అంటారు. మారు జాతి వృక్షాలను తొలగించి పనికిరాని మొక్కలను నాటడమా? మంచి మంచి టేకు చెట్లు, మంచి మంచి కలప చెట్లు ఉంచేసి అడవుల్ని అవి తొలగించి మామూలుగా పెడతారని చెప్పేసి ఇందులో కథనం వచ్చింది. మహిళలకు ఆర్థిక అభివృద్ధి పరచడమే ప్రభుత్వ లక్ష్యం. మహిళలను అభివృద్ధిలో ఉంచడమే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ కథనం ప్రకారం చెప్తున్నట్లు మనకి ఇది సమాచారం.